Hello friends, welcome to AMC facts. Bhagavatam episode 12. ముందు భాగంలో మాట్లాడుకున్నట్టు బ్రహ్మ పెట్టిన వేదాల సభలో దక్షుడిని శివుడు నమస్కరించకపోవడంతో దక్షుడు అహంకరించాడు. అలా అక్కడున్న మహర్షుల మధ్య, నందీశ్వరుని మధ్య పోరు పెరుగుతూ ఒకరిని ఒకరు శపించుకున్నారు. అవన్నీ ప్రీవియస్ ఎపిసోడ్ లో కవర్ చేశాం, చూడని వాళ్ళు ఉంటే చూడండి. అయితే దక్ష ప్రజాపతి శివుడు లేని యజ్ఞాన్ని చేయాలని పట్టుబట్టాడు. ఒక గొప్ప యజ్ఞము చేయటానికై ఏర్పాటు చేసుకున్నాడు. అలా ఆ యజ్ఞానికి విష్ణు, బ్రహ్మ ఇంకా ఇతర దేవతలను పిలిచాడు. కానీ శివుడిని పిలవలేదు. శివుడు లేని యజ్ఞం మాకెందుకు అని అనుకుని బ్రహ్మ విష్ణువులు ఆ యజ్ఞానికి రాలేదు. అలా శివుడు లేని యజ్ఞము కాస్త త్రిమూర్తులే లేని యజ్ఞముగా మారింది. అయినా సరే దక్షుడు విష్ణువుకి బ్రహ్మకి ముందే యజ్ఞ భాగమును పంపించాడు. అలా వారు రాకపోయినా వారికి భాగాలు పంపించాడు. కానీ రుద్రునికి కనీసం అలా కూడా పంపలేదు దక్షుడు. కానీ శివుడు ఏమాత్రం పట్టించుకోలేదు, కయ్యిమనలేదు, కుయ్యిమనలేదు. దాంతో మంటెక్కిపోయిన దక్షుడు ఇంకో యజ్ఞము సిద్ధం చేశాడు. బృహస్పతి యాగమును మొదలుపెట్టాడు. ప్రస్తుతం ఆంధ్రలో ఉన్న ద్రాక్షారామమే పూర్వం దక్షుడు చేసిన యజ్ఞ ప్రదేశం. ఆ ద్రాక్షారామం అనే ప్రదేశమే కాలం సాగుతూ మనుషుల పలుకుబడి వలన ద్రాక్షారామంగా మారిపోయింది. అలా దక్షుడు తన తపశక్తితో ఎంతో గొప్ప యాగాన్ని చేశాడు. ఎందరో మహాపండితుల్ని ఆహ్వానించాడు. తన తపశక్తితో ఎన్నో రుచికరమైన తిండిలు సృష్టించాడు. ఎన్నో అద్భుత బంగారపు వస్త్రాలు సృష్టించాడు. విమానాలను సృష్టించి మరీ దేవతలని ఆహ్వానించాడు. అలా సకల దేవతలందరూ ఆ యజ్ఞానికి వచ్చారు. కానీ బ్రహ్మ విష్ణువులకు భవిష్యత్తు తెలుసు కనుక వారు మాత్రం పిలిచినా సరే అక్కడికి రాలేదు. శివుడిని మరోసారి కూడా పిలవకుండానే వదిలేశాడు దక్షుడు. అయితే దక్షుడు గొప్పగా సత్కరిస్తూ దేవతల్ని ఆహ్వానించాడు. ఎంతో బంగారాన్ని ఓ చోట ఉంచి ఎవరికి నచ్చినంత బంగారం వారు తీసుకువెళ్లవచ్చు అని చెప్పాడు. ఆ దెబ్బతో వచ్చేవాళ్లు పోయేవాళ్లు అంతా దక్షుడి యాగం గురించే గొప్పగా మాట్లాడుకుంటూ పోయారు. అలా వాళ్ళ పొగడ్తలు అన్నీ శివుడి భార్య అయిన సతీదేవి చెవిన పడ్డాయి. ఓ విమానములో వెళుతున్న గంధర్వులను ఆపి ఏమిటా విశేషాలు అని అడిగింది. దాంతో గంధర్వులు ఆశ్చర్యపోయి, అదేమిటమ్మా, దక్షుని కుమార్తెవి నీవు, నీకు తెలియదా? మీ తండ్రి గారు ఎంతో అద్భుతమైన యాగాన్ని చేశారు, ఎన్నో కానుకలిచ్చారు, గౌరవ మర్యాదలు చేశారు, రుచికరమైన భోజనాలు కూడా ఏర్పాటు చేశారు అంటూ చెప్పారు. దాంతో సతీదేవి ఆశ్చర్యపోయి శివుడి వద్దకు వెళ్ళింది. అప్పుడే సమాధి నుండి బయటకొస్తూ భార్యను చూసి చిన్న చిరునవ్వు నవ్వాడు శివుడు. అప్పుడు సతీదేవి, స్వామి, మా తండ్రి గారు గొప్ప యాగాన్ని చేశారట, మీరు కనీసం నాతో చెప్పనే లేదు అని కాస్త ముఖం చిన్న చేసుకుని అడిగింది. దానికి శివుడు, దేవి, మీ తండ్రి దక్షుడు మనకి ఎటువంటి ఆహ్వానం పంపలేదు అని చెప్పాడు.
సతీదేవి ఆశ్చర్యపోయి, అదేమిటి, ధర్మమూర్తి అయిన మా తండ్రి ఎంతో తపశ్శక్తి ఉన్నవాడు, చిన్న కూతురైన నాపై ఎంతో ప్రేమ కలిగినవాడు, నాకన్నా మీపై ఎక్కువ మమకారం చూపించేవాడు, మిమ్మల్ని పిలవకుండా ఎలా ఉంటాడు అని అడిగింది. దానికి శివుడు, ఓ దేవి, విద్య, తపస్సు, ధనము, అందము, వయస్సు, ఇంకా మంచి కులము, ఈ ఆరు మంచివాడి చేతికి లభిస్తే బాగుపడతాడు. కానీ చెడ్డవానికి ఇవి అహంకారాన్ని పెంచుతాయి. చెడ్డవారికి విద్య లభిస్తే వారి విద్యతో తప్పుడు మార్గమున వెళుతూ లేక శాస్త్రాన్ని వ్యతిరేకించి వారికి నచ్చిన దారి గీసుకొని లోకులను భ్రష్టు పట్టిస్తారు. అదే చెడ్డవారికి తపశ్శక్తి తోడవితే దానితోనే లోకాన్ని నాశనం చేస్తారు. అహంకారంతో శపిస్తూ ఇతరులను నాశనం చేస్తారు. ధనం లభిస్తే ఆ అహంకారముతో ఏవైనా చేయగలరు. అందము ఉంటే దానితో ఇతరులను ఆకర్షించి తనకున్న అడ్డమైన వ్యసనాలతో వారి జీవితాల్ని పాడు చేస్తారు. ఇవన్నీ కలిగి యవ్వన వయసు ఉన్నవారు అవగాహన లేకపోవడం వల్ల లోకులను నాశనం చేస్తారు. ఇక చివరిదైన కులము కూడా చెడ్డవానిలో అహంకారము పెంచుతుంది, కులపిచ్చికి దారితీస్తుంది. అదే మంచివానికి అవితే ఈ ఆరు బాగా ఉపయోగపడతాయి. ఈ ఆరు గుణములు ఉన్నవాడే శ్రీరాముడు. ఇవే గుణములు కాస్త రావణునికి ఉండగా రాముడు గొప్పవాడయ్యాడు, రావణుడు లోక కంటకుడయ్యాడు. ఇవి మనం గమనించి తీరాలి. అలా శివుడు ఈ ఆరు గుణాల గురించి చెప్పిన తర్వాత, సతీ, మీ తండ్రి కూడా ప్రస్తుతం ఈ ఆరు గుణాలు కలిగిన మూర్ఖుడే. అందుకే నన్ను అవమానించాలనే నన్ను ఆహ్వానించకుండా ఈ యాగం చేస్తున్నాడు అని చెప్పాడు. దానికి సతీదేవి అమాయకంగా, అయ్యో, మీ మీద మా తండ్రి గారికి కోపమా? అలాంటిది ఏమీ ఉండదు అని అన్నది. దానికి శివుడు, దేవి, మహాత్ములకు కీర్తి వస్తే కొందరు తట్టుకోలేరు. దాంతో కారణము లేకుండానే వారితో గొడవకు దిగుతారు. అలానే మీ తండ్రి కూడా నా కీర్తి తట్టుకోలేక అహంకారముతో నన్ను పిలవకుండానే యాగం చేస్తున్నాడు అని చెప్పాడు. అయినా సరే సతీదేవి శివుడి మాటలు ఏమీ పట్టించుకోకుండా పుట్టింటి వాళ్ళ మీద ఉన్న మమకారంతో దక్షయాగానికి వెళ్లి తీరుతానని పట్టుపట్టింది. అలా సతీదేవి ఒంటరిగా దక్షయాగానికి వెళ్లసాగింది. అయితే సతీదేవి సాక్షాత్తు జగన్మాత, ఆమెకి తెలియదా జరగబోయేది ఏమిటో అని? ఇదంతా శివ సతీ లీలలు తప్ప శివుడికి సతీదేవికి జరగబోయే భవిష్యత్తు మీద వారికి పూర్తి అవగాహన ఉంది. కాకపోతే లోకానికి ఏదో సందేశం ఇవ్వాలనే ఉద్దేశంతోనే అప్పుడప్పుడు శివుడు లేక అమ్మవారు ఇలా లీలలు ప్రదర్శిస్తూ ఉంటారు. మణిమంత్రుడు, మణిభద్రుడు వంటి గణాలు సతీదేవి వెళుతుండగా చూసి వారు కూడా అమ్మవారితో పాటు శివుడిని వదిలి యాగానికి వెళ్లారు. ఎంతైనా అయ్యగారి కన్నా అమ్మవారి మీద ఉండే భక్తి అలాంటిది. శివుడి మహాభక్తుడు నందీశ్వరుడు కూడా శివుడిని వదిలి తన శరీరం మీద మెత్తని పరుపు వేసుకొని అమ్మవారిని కూర్చోబెట్టుకుని మరీ యాగానికి తీసుకువెళ్లాడు. శివుడు అమ్మవారి మీద వారికున్న భక్తిని చూసి ఓ చిరునవ్వు నవ్వి మురిసిపోయాడు. అది హిందూ ధర్మం స్త్రీలకు లేక అమ్మకి ఇచ్చే గౌరవం. ఇప్పటికీ గుళ్ళల్లోకి వెళితే శివపార్వతులు పక్క పక్కనే ఉంటే మొదట పార్వతీదేవినే మొక్కాలి. అలా అయితే శివుడు సంతోషిస్తాడు. ప్రతి స్త్రీకి అటువంటి చోటుని మనం ఇవ్వాలి. సనాతన ధర్మం స్త్రీ గురించి ఎన్నో పురాణాల్లో గొప్పగా వర్ణిస్తుంటుంది. కానీ ఏంటో కొంతమంది స్త్రీలు హిందూ ధర్మం స్త్రీలకు కించపరిచేలా ఉందని ఏ శాస్త్రం తెలియకుండా మాట్లాడుతుంటారు. కానీ అది తప్పు. ఒక స్త్రీకి హిందూ ధర్మంలో ఎంత ప్రత్యేకత ఉందో మీకు తెలియాలంటే ఓసారి బ్రహ్మాండ పురాణం చదవండి, లేదా త్వరలో మన ఛానల్లోనే ఆ పురాణాన్ని స్టార్ట్ చేస్తాంలేండి. అలా అని మేము ప్రతి స్త్రీని ఇక్కడ అనట్లేదు, మోడర్న్ మహారాణులలో కొంతమంది అలా ఉన్నారని చెబుతున్నాము అంతే. సమయాను సందర్భంగా ఇలాంటి తప్పులను క్లారిఫై చేస్తూ వెళ్ళాలి కాబట్టే ప్రస్తుతం స్త్రీల గురించి మాట్లాడాల్సి వచ్చింది. అలా అమ్మ సతీదేవి దక్షయాగానికి చేరగా తండ్రి దక్షుడు కోపంగా చూశాడు. సతీదేవి రాకడను తాను తిరస్కరించినట్టుగా ఓ చూపు చూశాడు. ఇంతలో సోదరులు ఇంకా ఇతర పరివారమంతా వచ్చి సతీదేవిని చక్కగా కూర్చోబెట్టారు. కాని దక్షుడి తిరస్కరణ చూపు సతీదేవి హృదయానికి గాయపరిచింది. వెంటనే సతీదేవి లేచి దక్షుని వద్దకు వెళ్లి, తండ్రి, నీవేదో మహాత్మునివి అనుకొని నా భర్త మాటలు వినకుండా ఇక్కడికి వచ్చాను. కానీ నీ అహంకారం నాకు కనపడుతోంది. ఆ శివుడు చెప్పిన మాటలు నిజమే. అసలు నిన్ను తలుచుకుంటేనే అసహ్యం వేస్తుంది. నీ గోత్రము, నీ కుటుంబము పేరు ఎత్తాలన్నా చిరాకుగా ఉంది. రేపు నా భర్త నన్ను దాక్షాయిని అంటూ నీ గోత్రముతోనో నీ పేరుతోనో పిలిస్తే నిన్ను తలుచుకొని నేను మళ్ళీ మళ్ళీ అసహ్యపడవలసి వస్తుంది. అసలు నీ ద్వారా నేను పుట్టాను అని అనిపించుకోవడానికి కూడా నాకు అసహ్యం వేస్తోంది. నేనిప్పుడు బ్రతికున్న శవాన్ని, సర్వమంగళకారుడైన శివుడిని అమంగళుడు అని పలికిన దౌర్భాగ్యుడవి. కుళ్ళిపోయిన శవాన్ని మీరు తట్టుకోలేక శ్మశానంలో కలిపివేస్తే ఆ కుళ్ళిన శరీరానికి మరో శరీరం ఇచ్చేవాడే ఈశ్వరుడు. ఆయనే సమస్త లోకము మీకు సంపదలిచ్చిన వైరాగ్య సంపన్నుడు. ఆయన లేకుండా మీరు చేస్తున్న ఈ యజ్ఞం అసలు యజ్ఞమే కాదు. తొందరలో మీరందరూ నరకాన్ని చూస్తారు, అనుభవిస్తారు. ఇక నేను ఈ శరీరముతో బ్రతకలేను. శివుడి మాటలు నమ్మక ఇక్కడ అవమానాలు పాలయ్యాను. ఇక ఆయన వద్దకు తిరిగి వెళ్ళలేను, సంసారమే చెయ్యలేను అని చెబుతూ అప్పటికప్పుడే కాళ్లతో నేలను రాస్తూ యోగాగ్నిని సృష్టించింది. అలా ఒక్క క్షణములో ఆ యోగాగ్నిలో కాలి బూడిద కూడా కనపడకుండా పోయింది. అసలు బూడిద ఎముకలు అంటూ ఏమీ లేకుండానే కాలిపోయింది తల్లి సతీదేవి. ఎందుకంటే తాను జగన్మాత. దాంతో చుట్టుపక్కన ఉన్న వాళ్ళంతా హడలిపోయారు. సతీదేవి యొక్క తల్లి సోదరులు ఎంతగానో ఏడ్చారు. ఈ ఘోరం చూసినందుకు ఇక మేము బ్రతుకుంటామా అని కొందరు భయపడిపోయారు. కానీ దక్షుడు మాత్రం చెక్కు చెదరకుండా యజ్ఞాన్ని కొనసాగించాడు. దక్షుని యజ్ఞం చేయిస్తున్న ఋషులు కూడా ఏమీ పట్టించుకోలేదు. మణిభద్రుడు, నందీశ్వరుడు ఇంకా ఇతర ప్రమద గణాలు ఆగ్రహాన్ని పొందారు. ఎంతో దుఃఖిస్తూ ఏడుస్తూ క్రోధంతో కొమ్ములు తిప్పుతూ దూసుకెళుతూ యజ్ఞాన్ని అడ్డుకున్నారు. అప్పుడే భృగుమహర్షి యజ్ఞములో నుండి భృగుదేవతల్ని సృష్టించి ప్రమద గణాల మీదకు వదిలాడు. భృగుమహర్షి తపశ్శక్తితో కోటి మంది దేవతలు పుట్టుకొచ్చి ప్రమద గణాలని తన్ని తరిమి కొట్టారు. దాంతో చెక్కు చెదరని నారదుడు కూడా కన్నీరు పెట్టుకుంటూ పరమేశ్వరుడి వద్దకు వెళ్లి జరిగినదంతా చెప్పాడు. ఈ మాత్రం నారదుడు చెప్పాలా? శివుడికి ఈ మాత్రం తెలియకుండా పోతుందా? అయినా సరే ఏమీ ఎరగనట్టుగా తపోనిష్టతో ఉన్న తాను ఒక్కసారిగా లేచాడు, తాండవమాడాడు. సమస్త లోకాన్ని నలిపి ముద్ద చేయగల రుద్రరూపంతో ఉగ్రాన్ని పొందాడు. తన జటాజూటంలో ఉన్న ఓ జుట్టుని లాగి నేలకేసి కొట్టాడు. ఆ క్షణమే భూమి ఆకాశం కప్పివేసే శరీరంతో నల్లగా భయంకరంగా అగ్ని జ్వాలల వంటి జుట్టుతో మహా తేజస్సుతో 1000 చేతులతో వీరభద్రుడు పుట్టుకొచ్చాడు. దగదగమంటూ మండుతున్న అగ్నివలె దూకుతూ భుజాలు తాకుతూ 1000 చేతులలో గదాలు కత్తులు భయంకరమైన ఆయుధాలు ధరించి ఉగ్ర రూపాన్ని దాల్చాడు. వీరభద్రుని పక్క నుండి ఓ భయంకర రూపముతో ఓ స్త్రీ పుట్టుకొచ్చింది. కపాలమాల ధరిస్తూ క్రోధంగా ఊగిపోతూ కనబడింది. ఆవిడే భద్రకాళి. ఆజ్ఞాపించండి తండ్రి, కర్తవ్యమేమిటో చెప్పండి అంటూ శివుడితో అన్నారు. దానికి పరమేశ్వరుడు, పుత్ర వీరభద్ర, మీ తల్లిని జగన్మాతని అవమానపాలు చేశాడు దక్షుడు. సతీదేవి యోగాగ్నిని అంటించుకొని మరణించింది. వెళ్ళండి, ఆ యజ్ఞములో పాల్గొన్న వారిని ఇంకా ఆ యజ్ఞశాలమును పూర్తిగా నాశనం చేసిరండి. బ్రహ్మ తేజస్సు కూడా మిమ్మల్ని ఏమీ చెయ్యలేదు, వెళ్ళండి అంటూ తన ప్రళయకాల రుద్ర శక్తిని వారిలో ప్రవేశింపజేశాడు. ప్రమద గణాలతో వీరభద్రుడు ఇంకా భద్రకాళి బయలుదేరారు. వారు చూడటానికి ఎంతో వికారంగా భయంకరంగా కనిపించారు. క్రోధముతో నాలుక తెరిచి భయంకరంగా అరుస్తున్నారు. కొందరు నేల నాకుతూ పరుగులు తీశారు. మరికొందరు సముద్ర జలాన్ని త్రాగుతూ విజృంభిస్తూ వెళ్లారు. ఉత్తరం నుండి వీరభద్ర, భద్రకాళి ఇంకా ప్రమోదగణాలు దక్షిణం వైపు ఉన్న దాక్షారామం చోట జరుగుతున్న దక్షయాగానికి చేరుకున్నారు. వారి రాకడతోనే ప్రళయకాలమొచ్చినంత పనయ్యింది. ఆకాశమంత పైకి దుమ్ము లేచింది. దెబ్బకి ఆ సూర్యుడి కిరణాలు కూడా కనపడకుండా పోయి సూర్యుడు అస్తమించాడా అన్నట్టు కనపడింది. కటిక చీకటితో నిండిపోయింది. దాంతో దక్షయాగంలో పాల్గొన్న వారంతా ఆశ్చర్యపోయారు. ఏమిటి చీకటి, ఏమిటా దుమ్ము? దొంగలు పడ్డారా లేక రాక్షసులు వస్తున్నారా? ప్రస్తుతం దొంగలు గాని రాక్షసులు గాని లేరు. బహుశా ఆ రుద్రుడు ఉగ్రరూపం దాల్చాడా, ప్రమదగణాలు వస్తున్నాయా అని అనుకున్నారు. అత్యంత భయముతో కొందరు వణికిపోయారు. అలా వారు అక్కడి నుంచే ముందుగానే పారిపోయారు. కానీ మరికొందరేమో వచ్చిన వాళ్ళని తరిమి కొడతాం అన్న అహంకారముతో అక్కడే యజ్ఞము దగ్గర కూర్చున్నారు. ఆ తర్వాత ఏమైంది అనే వంటి ఆసక్తికరమైన భాగవత సంఘటనలను వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. bhagavatam volumes కోసం కామెంట్ సెక్షన్లో ఇవ్వబడిన లింక్స్ ని క్లిక్ చేసి చూడండి. ఇక చివరిగా మరో వీడియోతో కలుద్దాం. జై శ్రీకృష్ణ.